మనిషికి ఎన్ని బంగారు ఆభరణాలు ఉన్నా అవి ధరించినప్పుడు మాత్రమే అందాన్ని ఇస్తాయి. విద్య అనే ఆభరణం మనిషికి సదా ఆభరణంగా ఉండే కీర్తిని, గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. ధనవంతుడు తన ఊరికే గొప్పవాడు, విద్యావంతుడు దేశానికే గొప్పవాడు. ధనంతో ఫలం కొనగలం, కానీ ఫలితాన్ని కొనలేము. లక్ష్మీదేవి సరస్వతీదేవికి అత్తగారు అవుతుంది కదా. అత్తగారి అధికారం ఎంతటిదైనా కోడలి అధికారం తక్కువేమీ కాదు. ధనం ఏ కారణంగానైనా తగ్గిపోవచ్చు. విజ్ఞానం నానాటికి పెరగడమే కానీ తరిగిపోవడం ఉండదు. ధనాన్ని దాయాదులు భాగం పొందవచ్చు. విద్యను ఎవ్వరూ భాగం పంచుకోలేరు. ఎవ్వరూ దొంగతనం చేయలేరు. ఏనుగు ఎంత పెద్దది అయినా, తొండం చిన్నదైనా దేని విలువ దానిదే. ఎవరైనా భార్యను కొనగలరు, కానీ తల్లిని మాత్రం కొనలేరు. అయినా అజ్ఞానవంతులు ఉన్న చోట సరస్వతీదేవి ఉండదు. అందుకే సరస్వతీదేవి మందిరాలు, ఆలయాలు మనకు చాలా తక్కువగా ఉంటాయి. విద్యావంతుల హృదయమే సరస్వతీదేవి మందిరం. సరస్వతీదేవి జ్ఞానము, సత్యము, సృజనాత్మకత మరియు కళలకు దేవత. ఆమె సృజనాత్మక శక్తి, శుద్ధి మరియు వివేచనకు కూడా దేవత. సరస్వతికి శుద్ధి చేసే శక్తి ఉంటుంది మరియు వివేచన అనే గుణాన్ని ప్రసాదించగలదు. సరస్వతీదేవిని పాఠశాలలో మొదటి రోజున పండితులు మరియు విద్యార్థులను ఆశీర్వదిస్తుందని మరియు అన్ని రకాల కళాత్మక నైపుణ్యాలను పర్యవేక్షిస్తుందని నమ్ముతారు. సరస్వతీదేవి హిందూ జ్ఞాన దేవత. ఆమె జ్ఞానం, సంగీతం, కళ మరియు అభ్యాసంతో ముడిపడి ఉంటుంది. లక్ష్మీ మరియు పార్వతీలతో పాటు సరస్వతీదేవి కూడా హిందూ మతంలోని మూడు ప్రధాన దేవతలలో ఒకరు. ఈ ముగ్గురు దేవతలను కలిపి త్రిదేవి అని పిలుస్తారు. సరస్వతీదేవి బ్రహ్మ యొక్క భార్య మరియు శివుని సోదరి.
సరస్వతీదేవి తెల్లని చీర ధరించి తెల్లటి కమలం మీద కూర్చుని ఉంటుంది. ఆమె తరచుగా తెల్లటి హంసపై స్వారీ చేస్తున్నట్లు కూడా చూపబడుతుంది. సరస్వతీదేవి తెలుపు రంగుతో ముడిపడి ఉంటుంది. ఈ తెలుపు రంగు స్వచ్ఛత, జ్ఞానం మరియు సత్యాన్ని సూచిస్తుంది. హిందూ పురాణాలలో హంస పరిపూర్ణతను సూచిస్తుంది. సరస్వతీదేవిని వాగ్దేవి అని కూడా పిలుస్తారు. పిల్లలను పాఠశాలలో చేర్పించే ముందు అక్షరాభ్యాసం చేసి సరస్వతీదేవి అనుగ్రహం కొరకు విశేషమైన పూజలు జరిపించి తరువాత పిల్లలను పాఠశాలలో చేర్పిస్తారు. Please like, share and subscribe to Raju mama one channel.
Oh no!